హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన స్పెషల్ రెసిపీ ఈవినింగ్ స్నాక్స్ వేడి వేడి vankaya bajji. వర్షంలో వేడివేడిగా వంకాయ మసాలా bajji చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, చేయడం కూడా చాలా తేలిక. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ఇక్కడ నేను ముళ్ళొంకాయలు తీసుకున్నాను. వంకాయ బజ్జీకి ముళ్ళొంకాయలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. వంకాయలను ఇలా తొటిమ తీసి కట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం తొటిమ పెట్టుకుంటే పిండిలో అద్ది వేయడానికి అనుకూలంగా ఉంటుంది. అన్నీ ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. తరువాత వంకాయ నించుడుకాయకు కట్ చేసుకున్నట్లుగా మధ్యలో ఇలా 4 పార్ట్స్గా కట్ చేసి పెట్టుకోవాలి. చివరి వరకు కట్ చేయకుండా 3/4 వరకు ఇలా కట్ చేసుకోవడం వలన వంకాయ బాగా ఉడుకుతుంది. కట్ చేసుకున్న వంకాయలన్నింటినీ నీళ్ళలో వేసి ఉడికించుకోవాలి. వంకాయ కసురెక్కుతుంది, అందుకు కొద్దిగా సాల్ట్ వేయాలి. సాల్ట్ వేయడం వల్ల వంకాయ నల్లగా కాకుండా ఉంటుందన్నమాట. ఈలోపు పిండి కలుపుకుందాం. ఒక బౌల్లో 2 గరిటెల పిండి వేసి రుచికి సరిపడా సాల్టు, కొద్దిగా వంట సోడా, కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మరీ నీళ్ళగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఈలోపు వంకాయ స్టఫింగ్ కోసం మసాలా రెడీ చేసుకుందాం. 2 ఆనియన్స్ను ఇలా చిన్నగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసి 1 టేబుల్ స్పూన్స్ కారము, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్. పిండిలో కూడా వేస్తాం కాబట్టి కొంచెం తక్కువే వేసుకుంటే సరిపోతుంది. మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. వంకాయలు బాగా ఉడికిపోయాయి చూడండి. నీళ్ళన్నీ వంపేసుకొని చల్లారిన తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలా అంతా కూడా వంకాయలోకి ఇలా నింపుకోవాలి. 4 పార్ట్స్గా చేసుకున్నాం కదా, అందులోకి మసాలా నింపేసి అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. స్టవ్ పై బాణలు పెట్టి ఆయిల్ వేసి వేడయ్యాక, ఆయిల్ వేడైపోయింది, వంకాయను ఇలా పిండిలో ముంచి ఆయిల్లోకి వేయాలి.
గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు గోళించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టవ్. పెద్దగా పెట్టుకుంటే లోపల పిండి పచ్చిగా ఉండిపోతుందన్నమాట. మరొక వాయి కూడా అలాగే పిండిలో ముంచి వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా vankaya bajji చేసుకోవచ్చు. ఇప్పుడు వేడి వేడి ఆనియన్ మసాలా వంకాయ రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా వర్షం పడేటప్పుడు ఇలా చేసుకుంటే టేస్టీగా ఉంటుంది, వేడి వేడిగా తినేసేయచ్చు. మరి మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మరొక సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.